క్రియాయాస్తు మంగళం. మందస్త్రీర్మంగళానేవ వందనేలాద్రవా కళ్యాణాత్మగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళ.
జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎందుకంటే యాక్చువల్లీ ఈ వ్లాగ్ నేను కొంచెం డిలేగా పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి జూలై మూడో తారీఖు వ్లాగ్ అనమాట. వారాహి నవరాత్రులు, ఆఫీసు, ఇంట్లో వర్క్స్, నాకు టైం కుదరకపోవడము, ఇవంతా కొంచెం వల్ల నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి వ్లాగ్ని ఎండ్ వరకు చూస్తారు, లైక్ చేస్తారు, మీకు తెలియని ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఎప్పుడు కూడా ఆన్లో పెట్టుకోండి. యాక్చువల్లీ వ్లాగ్ ఏమిటి అంటే, నేను వాడపల్లి, రాజమండ్రిలో కోనసీమ ప్రాంతంలో ఉన్న వాడపల్లి వెంకన్న ఏడు వారాల వెంకన్న స్వామి దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలితం. సో స్వామికి ఏడు వారాలు వెళ్ళి నేను స్వామి దర్శనం చేసుకున్నాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ప్రతి వారం కూడా నేను వెళ్ళేది మీ అందరితో కూడా రీల్స్ రూపంలో కానీ, షార్ట్స్ రూపంలో కానీ, వ్లాగ్స్ రూపంలో మీ మీ అందరితో కూడా పంచుకోవడం జరిగింది. సో ఏడు వారాలు అయిన తర్వాత ఏం చేయాలి మనం? సాధారణంగా సప్త శనివారం వ్రతం చేసుకున్న తర్వాత ఏడు వారాలు చేసుకున్న తర్వాత ఏడో వారం ఉద్యాపన చెప్పేస్తాము. తర్వాత ఎనిమిదో వారం వడ్డీ వారం కూడా చేసుకుంటాము ఇంట్లో చేసుకుంటే. సో అలాగా అలాగే ఇక్కడ ఈ వాడపల్లి వెంకన్న స్వామి క్షేత్రంలో మనకి ఒక ఆనవాయితీ ఉందన్నమాట. సో ఏడు వారాలు స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఒక పూజ చేయించుకోవాలి. ఆ పూజ ఏంటంటే స్వామి అష్టోత్తర పూజ చేయించుకోవాలన్నమాట. ఏడు వారాలు స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం శనివారంతో ఏడు వారాలు అయిపోయింది. ఏడు వారాలు శనివారం అయిన తర్వాత ఆదివారం నుంచి ఆ నెలలో నెలలో కానీ తర్వాత ఎప్పుడైనా మరీ లాంగ్ కాకుండా మనకి దగ్గరగానే, అంటే దగ్గర రోజుల్లో చూసుకొని ఏ రోజన్నా శనివారం మినహా మనం ఏ రోజన్నా సరే మనం స్వామి అమ్మవార్ల అష్టోత్తర పూజ చేయించుకోవాలి, ఖచ్చితంగా చేయించుకోవాలి. అప్పుడే మనము ఏడు వారాల స్వామి దర్శనం చేసుకున్నాక మన కోరిక ఏంటనేది నెరవేరుతుందనమాట. సో సాధారణంగా మనము ఏదో ఇంట్లో వ్రతం చేసుకుంటే వడ్డీ వారం ఎలా అయితే చేసుకుంటామో, సో ఆ స్వామికి ఇంకా వడ్డీ వారం అంటే ఏముండదు అనమాట. ఏడు వారాలు అయిన తర్వాత శనివారం కాకుండా ఆదివారం నుంచి మొదలుపెట్టి శుక్రవారం వరకు ఏ రోజైనా మనం వెళ్ళి అష్టోత్తర పూజ చేయించుకోవచ్చు. అష్టోత్తర పూజకు కూడా మనము టికెట్ బుక్ చేసుకోవాలండి. టికెట్ కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఆన్లైన్లో బుక్ చేస్తారు. అక్కడ నెట్ సెంటర్లు ఉంటాయి వాడపల్లిలో అని, టెంపుల్ సరౌండింగ్ ప్లేస్లో మనకి నెట్ సెంటర్లు అయితే ఉంటాయన్నమాట. అక్కడ బుక్ చేస్తారు. అలాగే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ కూడా ఒకటి ఉంటుంది. అక్కడ ఎవరైనా అడిగితే చెప్తారు సిఆర్ఓ ఆఫీసు. అక్కడ కూడా మీకు టికెట్స్ అయితే ఇస్తారు. ఆన్లైన్లో వాళ్ళే వాళ్ళే బుక్ చేసి ఇస్తారు మనకి స్లాట్ ఎప్పుడు కావాలంది. ఆ స్లాట్ కూడా ఏంటంటే మనకి రోజుకి ఉదయం పూట మాత్రమే చేస్తారు పూజలు. ఉదయం పూట నాలుగు కాలాలు చేస్తారు. ఆరు నుంచి మొదలు పెడతారు. ఆరు నుంచి ఏడు ఒక బ్యాచ్, ఏడు నుంచి ఎనిమిది ఒక బ్యాచ్, ఎనిమిది నుంచి తొమ్మిది ఒక బ్యాచ్, తొమ్మిది నుంచి పది ఒక బ్యాచ్ అనమాట. సో మేమైతే మాత్రము తొమ్మిది నుంచి పది బ్యాచ్కి బుక్ చేసుకున్నాము. ఎందుకంటే నేను లాంగ్ వెళ్ళాలి, త్రీ అవర్స్ జర్నీ నాకు. That train train కూడా లేట్ అవ్వచ్చు, కరెక్ట్ టైంకి వెళ్తుంది వెళ్ళకపోదో, మన లక్ బాగాలేకపోతే లేట్ అయినా అవ్వచ్చు అని చెప్పేసి నేను ఏం చేశానంటే కొంచెం ఎర్లీగా, అంటే నార్మల్గా నేను ఎప్పుడూ కూడా రెగ్యులర్గా ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కితే ఎయిట్ ఓ క్లాక్లో దిగిపోతాను వందే భారత్ ట్రైన్కి. అంతకన్నా కొంచెం ముందు, అంటే దాని ముందు ఫోర్ ఫిఫ్టీన్కి కోరమాండల్ ఎక్స్ప్రెస్ ఉంది, దానికి బుక్ చేసుకున్నాను టికెట్. దానికి బుక్ చేసుకున్నా కూడా ఏంటంటే నేను ఎగ్జాక్ట్గా రాజమండ్రి సెవెన్ థర్టీకి వెళ్ళాల్సిన ట్రైను ఎయిట్ ట్వంటీకి వెళ్ళిందనమాట. నా బ్యాడ్ లక్ కాకపోతే. ఇంకా అక్కడ నుంచి అక్కడికి నార్మల్ వెహికల్స్ అయితే ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండకపోవచ్చు. శనివారం పోతే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి డైరెక్ట్గా స్టేషన్ నుంచి వాడపల్లికి, నార్మల్ టైంలో ఉండవన్నమాట. సో రావులపాలెం అనే ఒక ఊరు ఉంటుంది, అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మారాలన్నమాట. సో నేనైతే కనుక స్టేషన్ నుంచి రావులపాలెంకి వెళ్ళిపోయాను. అండ్ మీ అందరికీ తెలుసు కదా, అమ్మవారి నాని ఛానల్ ఛానల్ నాన్నగారు ఉన్నారు కదా. సో ఆయన నేను కలిసి ఈ ఏడు వారాలు వెళ్ళామన్నమాట. మధ్యలో రెండు వారాలు ఆయనకి నాకు వేరే వేరేగా వెళ్ళాల్సి వచ్చింది. మిగతా అన్ని రోజులు కూడా మేము ఇద్దరం కలిసే చేసాము. సో ఆయన పూజ రోజు కూడా ఆయన నాకన్నా ముందు వెళ్ళిపోయారు. ఆయన లోకల్ కాబట్టి, అంటే వాళ్ళది అమలాపురం అనమాట. సో వాడపల్లి నుంచి అమలాపురానికి one hour one and half an hour ఎంతో టైం ఉంటుంది. సో ఆయన అలా వచ్చేసారు అనమాట. సో నేను రావులపాలెం నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పి అప్పటికి ఎయిట్ థర్టీకి ఎయిట్ ట్వంటీకి ట్రైన్ దిగాను. అక్కడ నుంచి అక్కడికి నార్మల్గా అయితే కనుక వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు నా వాడపల్లికి స్టేషన్ నుంచి. బట్ ఆ టైంలో ఆటోలు లేవు కాబట్టి నేను అక్కడ నుంచి రావుల రావులపాలెం వెళ్ళాలి. అక్కడ నుంచి అక్కడ మళ్ళీ ఇంకా బస్ మారాలన్నమాట. సో ఆయన ఏం చేశారంటే ఆయన వాడపల్లి అంటే అప్పటికైనా గుడికి వెళ్ళిపోయారు. వాడపల్లి నుంచి మళ్ళీ ఆయన రావులపాలెం వచ్చారనమాట, వెనక్కి వచ్చారు నా కోసం. సో నేను రావులపాలెం వెళ్ళిన తర్వాత రావులపాలెం నుంచి మళ్ళీ మేము ఇద్దరం కలిసి మళ్ళీ వాడపల్లికి వెళ్ళామన్నమాట. నైన్ ఓ క్లాక్కి మా స్లాట్ అయితే మేము నేను వెళ్ళేసరికి నైన్ ట్వంటీ ఫైవ్ అయిందనమాట. లక్కీగా అప్పుడే పూజ అప్పుడే పూజ అయితే మొదలుపెట్టారు. ముందు స్లాట్ ఏమైనా లేట్ అయిందేమో తెలియదు. మేము వెళ్ళేసరికి పూజ ఇంకా స్టార్ట్ అవుతుంది. అందరూ కూర్చుని ఇంకా సంకల్పం చెప్పి మొదలు పెడుతున్నారు. సరే స్వామి ఈ రకంగా కరుణించావా, లేదా పూజ మళ్ళీ స్టార్ట్ అయిపోతే ఇంత చేసింది వృధా వృధా అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ మనసులో బాధపడాలి అనుకోకుండా ఇంకా స్వామి మమ్మల్ని బాధ పెట్టకుండా ఆ కరెక్ట్ టైంకి అయితే మేము వెళ్ళాము. సో ఈ స్వామి అమ్మవారికేనండి వాడపల్లి ఏడు వారాలు చేసిన వాళ్ళకి అష్టోత్తర పూజ ఈ స్వామి అమ్మవార్లకి చేయిస్తారనమాట. అంటే ఈయన ఉత్సవమూర్తి ఆ టెంపుల్లోని, సో వీళ్ళకే పూజ చేస్తారు. ఇది పూజ అయ్యాక నాకు చిన్న వీడియో క్లిప్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అలంకారం అంతా అయ్యాక తీసేశారు. సో అది సో అష్టోత్తర పూజ చేయించుకున్నప్పుడు మనం ఏమైనా సామాన్ తీసుకెళ్ళాలంటే మనం నార్మల్గా స్వయం పాకం ఏమైతే ఇస్తామో అదేనండి. అష్టోత్తర పూజకి ఇంకేం అక్కర్లేదు. అంటే గుడి దగ్గర అమ్ముతారు, మీకు ఒకరు చూపిస్తాను తర్వాత వీడియో కంటిన్యూషన్లో ఒక ఆంటీని చూపిస్తాను. మీరు ఎప్పుడైనా వాడపల్లి వెళ్తే కనుక ఆంటీ దగ్గర ఆవిడ దగ్గర మీకు పూజ సామాగ్రి అన్నీ కూడా అమ్ముతా అన్నీ అమ్ముతారు, మీరు తీసుకోవచ్చు. నేనైతే కనుక వాళ్ళ దగ్గర తీసుకున్నాము ప్రతి వారం కూడా. ఆ డే వన్ పరిచయం అయ్యారు, ఆవిడ దగ్గరే ప్రతి వారం కూడా మేము తీసుకున్నాము. ఒకవేళ మీరు పట్టుకెళ్ళాలనిపిస్తే స్వయం పాకం కింద ఏమేమి ఇస్తారో మీకు తెలుసుగా, అవి పట్టుకెళ్ళవచ్చు అది. అలాగే ఈ ఏడు నాకు అలంకారం అంటే చాలా ఇష్టం కదా, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా దట్టు వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా చాలా ఇష్టము, నా ఫేవరెట్ నా ఫేవరెట్ గాడ్ అనమాట. సో స్వామికి యాలకుల దండ అంటే చాలా ఇష్టం. మనం ఇంట్లో అయినా సరే వెంకటేశ్వర స్వామికి శనివారం పూజ చేసినప్పుడు యాలకుల దండ వేసి స్వామికి పూజ చేసుకుంటే మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పేసి ఒక ప్రగాఢ అనుభూతి నమ్మకం అనమాట. సో అట్లా అనేసి కాకుండా నార్మల్గా స్వామికి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా యాలకుల దండ అయితే చేయించాను. త్రీ ఫీట్ ఇది, మొత్తం సిక్స్ ఫీట్ అనమాట. అక్కడ వెళ్ళిన అందరూ కూడా బాగా షాక్ అయిపోయారు. ఈవెన్ టెంపుల్లో అయినా సరే వాళ్ళు షాక్ అయిపోయారు. ఇక్కడ నేను మీకు పిక్ యాడ్ చేస్తాను. అంటే నార్మల్గా పిక్ తీయకూడదు, బట్ వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని నేను పిక్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను చూడండి ఇక్కడ. సో పూజ అంతా చేసుకున్న తర్వాత మరో విషయం ఏంటంటే, మేము వ్రతం చేయించుకున్న రోజు, అది పూజ చేయించుకున్న రోజు మాకు బాగా కలిసి వచ్చింది తెలుసా. ఆ రోజు ద్వాదశి, దట్టు శ్రీకృష్ణ పరమాత్మ జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం. ఆ రోజు మాకు మేము టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మాకు తెలియదు మూడో తారీఖున ద్వాదశి అని రోహిణి నక్షత్రం అని చెప్పేసి మాకు తెలియదు. అలా కలిసి వచ్చింది. మేబీ స్వామి సంకల్పం అనుకుంటాము మేము, అలాగా అనుకున్నాం అనమాట. సో ఇంకా స్వామికి యా దండ వేసాక బయట శివాలయం ఉంటుంది, శివాలయంలో అక్కడ ఒక దర్శనం చేసుకొని ఇంకా కాసేపు కూర్చొని ఇంకా బయటకైతే వచ్చేసాము. నేను ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటాను, అంటే ఏకాదశి చేస్తాను నేను ప్రతి ఏకాదశి కూడా. అంటే ఉపవాసం ఉండి ఇంట్లో పిండి దీపారాధన చేసుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశికి గుడికి వెళ్ళి స్వయంపాకం ఇచ్చేసి అలా చేస్తానన్నమాట. అది దా అంటే ఆ రోజు నేను ఇంట్లో దీపం పెట్టుకుని వెళ్ళిపోయాను, అభిషేకం చేయలేదు, ఓన్లీ దీపం పెట్టుకుని వెళ్ళిపోయాను. సో గుళ్ళోనే దీపం పెట్టుకుందాంలే పిండి దీపం అని చెప్పేసి సో కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇంట్లో నుంచి పట్టుకెళ్ళాను. ఆ వరిపిండి, పాలు, నెయ్యి, బెల్లము అన్నీ ఇంట్లో నుంచి పట్టుకుని వెళ్ళి చక్కగా దీపారాధనకి అన్నీ కూడా చేసుకుని దీపారాధన చేసుకున్నాను. అండ్ పక్కన ఉన్నది ఎవరో కాదండి, నాని వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట. సో చాలా క్లోజ్ అయిపోయారు చాలా తక్కువ టైంలోనే. బాగా మాట్లాడారు బాగా మాట్లాడారు బాగా పలకరించారు కూడా. సో మేమందరం కూడా కలిసి దీపారాధన చేసుకుని చక్కగా అక్కడ అన్న సంతర్పణ ఉండదు పక్కన, అక్కడ భోజనం చేసుకుని వచ్చేసాము. ఒక పక్క వ్రతము చేసుకున్నాము, ఒక పక్క ఉపవాసం అయిపోయింది, ద్వాదశి వ్రతం కూడా పూర్తి అయిపోయింది. ఏకాదశి వ్రతం కూడా చేసుకొని ద్వాదశి కూడా చేసుకొని అక్కడ హ్యాపీగా అయితే స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. సాధారణంగా మనము వ్రతం చేసుకున్న, పూజ చేసుకున్న అంటే ఇన్ని వారాలు అయ్యాక తాంబూలం ఇచ్చుకుంటాము, ఈ పూజ చేస్తే తాంబూలం ఇచ్చుకుంటాము. ఇంటికి ఎవరైనా ఒక ఆడపడుచు ఒక ముత్తైదు వస్తే తాంబూలం ఇవ్వడము మన సాంప్రదాయం కదా, మన ఆనవాయితీ కదా, మన హిందూ సాంప్రదాయం కాబట్టి. సో అలాగే ఏడు వారాలు చేసుకున్నాను కదా, అంటే ముందే అనుకున్నాను ఇంట్లో బ్లౌజ్ పీసులు ఎప్పుడూ ఉంటాయి. నాకు బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు లేవన్నమాట. ఇంకా ఏం చేశానంటే అక్కడ ఎవరో ఒకరు పెద్ద ఆవిడకి మా పిలిపించి ఇద్దాంలే అనుకుని ముందే అనుకున్నాను. బట్ నాని వాళ్ళ అక్కగారికి ఇస్తానని అనుకోలేదు. బట్ పూజ అయ్యాక ఇంకా ఆమెకే కొంచెం క్లోజ్ అయ్యారు కదా సరే అని చెప్పేసి ఇంకా ఆమెకే తాంబూలం ఇచ్చాను. తమలపాకులు పళ్ళు పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. అంతటితో నా పూజ అయితే అంతా అయిపోయింది. సో పూజ అయ్యాక భోజనం చేసి ఇంకా బయటికి అయితే వచ్చేసాము. అండ్ మీకు చెప్పాను కదా అక్కడ వాడపల్లి గుడి దగ్గర ఒక ఆంటీ గారు ఉంటారు. మాకు అన్ని వారాలు కూడా పువ్వులకు కానీ పూజ సామాగ్రి కానీ దేనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఆమె ఇచ్చారనమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక వాడపల్లి వాడి దగ్గర తీసుకోండి. టెంపుల్కి కొంచెం ప్రదర్శన చేసే ప్లేస్కి అవతల పక్క ఉంటారనమాట. చాలా తక్కువ రేట్లకి ఇస్తారు. నాకు ప్రతి వారం కూడా పది పదిహేను రకాల పూలు అన్నీ తెచ్చిపెట్టడము, నాకు ఏం కావాలంటే ఆ పూలు తెచ్చిపెట్టడము, ఒక పళ్ళెం ఇవ్వడము అన్నీ బాగా ఇచ్చారు ఆంటీ గారు, చాలా హ్యాపీగా. సో ఫైనల్లీ మా ఈ వాడపల్లి ఏడు వారాలు ప్రదర్శనలు స్వామి దర్శనం అయితే కనుక సక్సెస్ఫుల్గా మేము పూర్తి చేసుకున్నాము. అండ్ మధ్యలో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఒక్క జర్నీ ఒకటే, జర్నీ అంటే జర్నీ కూడా కాదు, ట్రైన్ లేట్ అవ్వడము, టైంకి రాకపోవడము, టైంకి వెళ్ళకపోవడము తప్పించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ప్రతిసారి కూడా రిజర్వేషన్ చేసుకోవడము, హ్యాపీగా మా సీట్లో మేము కూర్చొని వెళ్ళడమే నేను చేశాను అదనమాట. సో మీలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా వాడపల్లిలో ఉన్న వాళ్ళు కానీ వాడపల్లి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో మీ ఫీలింగ్స్ నాతో షేర్ చేసుకోండి. సో నాకైతే మాత్రం please feeling is a blessed అని చెప్తాను నేను. చాలా హ్యాపీగా చాలా ప్లెజెంట్గా అయిపోయింది. సో మరొక బ్లాగ్తో మేము ముందుంటే అందరికీ నమస్తే.